ఈరోజు కృష్ణలీల గురించి ఒక అందమైన కథని చెప్పుకుందాం. ఒకనాడు పొద్దున్నే యశోద బాలకృష్ణుని లీలా విలాసాల గీతాలు ఆలపిస్తూ పెరుగు చిలుకుతోందట. హృదయంలో కృష్ణ స్మరణం, వాక్కుతో గుణ సంకీర్తనం, ఇలా యశోద మనో వాక్ కాయాలు భగవత్ సేవలో లగ్నమయ్యాయి. యశోదమ్మ శుద్ధ భక్తి స్వరూపం. భగవంతుణ్ణి బంధించగల భక్తి ఇదే. రోజూ ఆలస్యంగా లేచే కన్నయ్య ముందుగానే మేల్కొని తల్లి వద్దకు వచ్చి కవ్వం కదలకుండా పట్టుకొని, అమ్మా ఆకలేస్తుంది పాలివ్వవే అంటూ పైట లాగుతూ తల్లిపై వాలిపోయాడు. యశోద కన్నయ్యను ఒడిలోకి తీసుకొని ప్రేమగా చుట్టూ దువ్వుతూ పాలిస్తోందట. ఈలోగా పొయ్యి మీద పాలు పొంగుతూ ఉంటే వెంటనే పిల్లవాణ్ణి కింద దింపి పాలకుండ దించడానికి గబగబా వెళ్ళింది. కడుపు నిండకుండా మధ్యలో దించి వెళ్ళిందని కోపంతో కృష్ణుడు ఒక వాడిగల రాయితో పెరుగు కుండను పగులుగొట్టాడు. నిన్న తీసి దాచి ఉంచిన వెన్న వెతికి తింటూ పైపెచ్చు దొంగ కన్నీరు కారుస్తూ ఏడుపు మొదలుపెట్టాడు. పొయ్యి మీద పాలు దించి వచ్చిన యశోద పగిలిన పెరుగు కుండను చూసి లోపల నవ్వుకుంటూ కొడుకు కనిపించకపోయేటప్పటికీ కంగారు పడి వెతుకుతూ బయలుదేరింది. తిరగబడ్డ రోటిపై ఎక్కి నిలబడి ఉట్టి మీద ఉన్న వెన్న తీసి కోతులకు పెడుతూ కోపంతో కనిపించాడు కన్నయ్య. చేత బెత్తం పట్టుకొని వస్తున్న అమ్మను చూచి కాలిగజ్జలు గల్లు గల్లుమని మోగుతుండగా భయపడుతున్నట్లుగా రోలు దిగి పారిపోయాడు. ఇరుగు పొరుగు గోపికలు నవ్వుతూ చూస్తుండగా యశోద కూడా బాలుని వెంటపడింది. భయానికే భయంకరుడైన భగవంతుడు భయపడి పరిగెత్తడమా? ఏమి అపూర్వ లీలా ప్రదర్శనం కదా! మహాయోగుల మనస్సులు కూడా వెంటపడి పట్టుకోలేని తన ముద్దుల పట్టిని పట్టాలనే పట్టుదలతో పరమాత్ముని వెంట పరిగెడుతున్న యశోద ఎంత పుణ్యాత్మురాలు! ఆమె పరుగెత్తి పరుగెత్తి అలసిపోయింది. కానీ కన్నయ్యను పట్టుకోలేకపోయింది. ఎందుకని? యశోద చేతిలో అహంకారం అనే బెత్తం ఉంది. అహంకారంతో కూడిన భక్తి ఫలించదు. అచ్యుతుడు అహంకారానికి ఆమడ దూరంలో ఉంటాడు. దేవకీ తనయునికి దైన్యం అంటే దీనభావం అంటేనే ఇష్టం.
జీవుడు జడాన్ని అంటే బెత్తం పట్టుకున్నంత వరకు చైతన్యమూర్తి చేతికి చిక్కడు. ఇది వేదాంత భక్తి సిద్ధాంతం. తల్లి కర్ర పారవేయగానే తనయుడు వెనుకకు తిరిగి చూశాడు. ముఖదర్శనం కాగానే యశోదకు బాలకృష్ణుడు పట్టుబడ్డాడు. పట్టుకుందే గాని తల్లికి కొట్టడానికి చేతులు రాలేదు. కానీ రోటికి కట్టివేయాలని మాత్రం పట్టుబట్టింది. ఆ లీలా గోపాల బాలుని ఐశ్వర్య శక్తి తెలియకపోవడం చేత రోటికి కట్టడానికి కన్నయ్య నడుముకు ఒక తాడు కట్టబోగా అది రెండు అంగుళాలు తగ్గింది. దానికి మరో తాడు కలిపి చుట్టినా రెండు అంగుళాలు తగ్గింది. ఇంటిలోని తాళ్ళన్నీ కలిపి ముడివేసినా కూడా మాల రెండు అంగుళాలు తక్కువ తగ్గుతూ వస్తోంది. ముజ్జగాలు తాగి ఉన్న ఆ బుజ్జి కృష్ణుని చిరుబొజ్జను కట్టలేకపోయింది. త్రిగుణాతీతుడు గుణాలతే గుణాల చేత బద్ధుడవుతాడా? ఇంద్రియాలకే బంధనం కానీ ఇంద్రియాలకు అధిపతి అయిన ఆ హృషీకేశునికి బంధం ఉంటుందా? పశువులను బంధించే తాళ్ళు పశుపతిని బంధించగలవా? బాలకృష్ణుని మొల పెరిగిందా అంటే లేదు. పోనీ తాళ్ళు పొట్టివి అయ్యాయా అంటే అది లేదు. ఆశ్చర్యం. నిత్యముక్తుడైన శ్రీకృష్ణ పరబ్రహ్మ యొక్క దివ్య దృష్టి సోకగానే తాడుకు కూడా ముక్తి కలుగగా దానికి బంధించే శక్తి నశించిపోయిందట. పట్టుగొనన్ నాకు గాక పరులకు పశమే, నేను తప్ప వీడిని ఇతరులెవ్వరూ కట్టలేరు అని అహం అహంకరించిన యశోద తనయుణ్ణి కట్టలేకపోయింది. పరమాత్మను బంధింపగలిగేది ప్రేమ మాత్రమే. అది కూడా ఆయనకు ఇష్టమైతేనే. జీవునికి దేవునికి రెండు అంగుళాల దూరం. అహంకార మమకారాలు, రాగద్వేషాలు, పాపపుణ్యాలనే ద్వంద్వాలే రెండు అంగుళాలు. ఇంతకన్నా ముఖ్యంగా భక్తుని పరిశ్రమ పరాకాష్ఠకు చేరి పరిపక్వం కావాలి. రెండవది భగవంతుని కృప కూడా వెళ్ళి విరియాలి. అప్పుడే రెండు అంగుళాల దూరం తొలగి భగవంతుడు బంధనం స్వీకరిస్తాడు. యశోద అలసి సొలసిపోయింది. తనను కట్టివేయాలనే పట్టుదలతో తంటాలు పడుతున్న తల్లి మీద జాలి కలిగింది కన్నయ్యకు. తల్లి కష్టం చూడలేక బాలకృష్ణుడు తనకు తానే బంధనం స్వీకరించి యశోదయా దామ్న ఉదరే బద్ధ అంటే దామోదరుడు అన్న గౌణనామంతో ప్రసిద్ధుడయ్యాడు. యశోద కృష్ణుని రోటికి కట్టివేసి ఇంటి పనుల్లో మునిగిపోయింది. భక్తులకు పట్టుబడినట్లుగా భగవంతుడు జ్ఞానులకు కానీ, మౌనులకు కానీ, దానపరులకు కానీ, యోగీశ్వరులకు కానీ పట్టుబడడు కదా. నిష్కపటమైన భక్తికే కట్టుబడతాడు. అది చెప్పడానికే కన్నయ్య దామోదరుడయ్యాడు. మనం కూడా మన ప్రేమతో కన్నయ్యను బంధించేద్దామా? మరొక కథతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీమన్నారాయణ.